జ్యేష్ఠ అశుభాన్ని ప్రసాదించే స్త్రీ, అత్యంత నల్లని రంగు మరియు అత్యంత నల్లని వస్త్రం కలిగిన బాధ మరియు బాధను ప్రసాదించేది, ప్రపంచానికి దుఃఖాన్ని ఇచ్చేది. మొదట అలక్ష్మి ఉద్భవిస్తుంది. తరువాత సముద్ర మందన సమయంలో లక్ష్మి కనిపిస్తుంది. దేవతలు అలక్ష్మిని దుర్మార్గుల మధ్య నివసించడానికి, వారికి పేదరికం మరియు దుఃఖాన్ని ఇవ్వడానికి పంపుతారు. ఆమె అశుభం మరియు దుఃఖం యొక్క అసురురాలు, శుభం మరియు ఆనందానికి దేవి అయిన లక్ష్మికి వ్యతిరేకం. చక్రవర్తి ప్రకారం ఆమె ఒక ఇంట్లో ప్రవేశించినప్పుడు అలక్ష్మి తన బాటలో అసూయ మరియు ద్వేషాన్ని తీసుకువచ్చిందని చెప్పబడుతుంది. సోదరులు ఒకరితో ఒకరు విభేదించారు. కుటుంబాలు మరియు వారి పురుష వంశాలు నాశనాన్ని మరియు విధ్వంసాన్ని ఎదుర్కొంటారు. అలక్ష్మి నాశన మంత్రాన్ని జపించడం ద్వారా అలక్ష్మిని తరిమి కొట్టడానికి నమ్ముతారు. ఇది అలక్ష్మిని మరియు ఆమె ప్రభావాలను తరిమి కొట్టడానికి మరియు నాశనం చేయడానికి ప్రయత్నిస్తుంది. అదే సమయంలో ఆమె మంచి మనసున్న సోదరి లక్ష్మిని స్తుతించి ఆహ్వానించడం ద్వారా హిందూ గృహాలలో, ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఒకరి ఇంటి గుమ్మంలో ఒక నిమ్మకాయను మరియు 7 పచ్చిమిరకాయలను వేలాడదీయడం అనేది అలక్ష్మిని తరిమి కొట్టడానికి లేదా గుర్తించడానికి ఒక ఆచారంగా పరిగణించబడుతుంది. ఈ నమ్మకం యొక్క మునుపటి కాలంలో నిమ్మకాయ యొక్క పుల్లని మరియు మిరపకాయల ఘాటు కలిపి అలక్ష్మి కూడా తట్టుకోలేని వాసనను సృష్టిస్తుంది. ఇక పుల్లని మరియు కారంగా ఉండే నైవేద్యాలతో సంతోషించే అలక్ష్మి తలుపు వద్ద నిలబడి తన వాటాను పొందుతుందని, అదే సమయంలో రుచికరమైన ఆహారాన్ని ఇష్టపడే ఆమె సోదరి లక్ష్మి ఇంట్లోకి ప్రవేశించవచ్చని మరికొందరు నమ్ముతారు. అలక్ష్మి అశుభాన్ని తెచ్చిన మహాదేవి రూపంలో ఉండడం వలన ప్రజలను లక్ష్మి ఆకర్షించే చర్యల్లోకి ప్రేరేపించడానికి ఉనికిలో ఉందనే నమ్మకాన్ని పంచుకునే వారు కూడా ఉన్నారు. ఇక్కడ ఆమెను విజయం సాధించడానికి ముందు ఉన్న పోరాటకంగా అందుకే అక్క రూపం చూస్తారు. ఆమె దుర్మార్గులను, బాధ్యతారహితులను మరియు సోమరితనం ఉన్నవారి ఇళ్లపై దురదృష్టం, పేదరికం మరియు దుఃఖం రూపంలో దిగుతుంది. తద్వారా వారు కష్టపడి పనిచేయాలని మరియు తన చెల్లెళ్ళు లక్ష్మికి రాకకును మార్గం సుగమనం చేయాలని గుర్తు చేస్తుంది. ఆమె తన అపఖ్యాతి పాలైన ఆశీర్వాదాలతో వారి నుండి ఆశించిన దానికంటే తక్కువ చేసేవారిని శిక్షిస్తుంది. తద్వారా వారిని శ్రేయస్సు వైపు సరైన మార్గంలో ఉంచుతుంది. మరో మాటలో చెప్పాలంటే ఆమెను పేదరికం మరియు వైఫల్యం యొక్క ముళ్ళుగా చూస్తారు. ఇది సరైన ప్రవర్తనను అనుసరించే సమృద్ధి మరియు విజయం యొక్క ఆనందాన్ని పెంచుతుంది. దీపావళి సమయంలో హిందువులు లక్ష్మీ పూజలో అలక్ష్మిని ఇంటి నుండి ఆచారబద్ధంగా బహిష్కరించే ఆచారాలు కూడా ఉంటాయి.